ఆదోని నియోజకవర్గంలో పోటీ చేస్తున్న శాసనసభ అభ్యర్థులందరికీ కూడా యోగ్యత మరియు అవగాహన పరీక్ష పెట్టడం జరిగింది. ఇందులో క్లిష్టమైన సమస్యలు ఏమీ లేదు. చిన్న చిన్న ఇన్ఫర్మేషన్తో పాటు ఆదోనికి సంబంధించిన 10 సమస్యలు అడిగినాం. మీరు ఎమ్మెల్యే అయితే దీన్ని ఏ రకంగా పరిష్కరిస్తారనేటువంటిది. ఈ విషయంలో అభ్యర్థులందరికీ కూడా మేము వ్యక్తిగతంగా పోయి వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎమ్మెల్యే గారు అయితే నేను రాలేని చెప్పి స్వయంగా నాతో చెప్పడం జరిగింది. కారణాలు ఏమో మనకు తెలియదు. అయితే ఇంకో ప్రధాన ప్రతిపక్ష బీజేపీ సంబంధించిన పార్థసారథి కూడా ఓ గంట క్రితం కూడా వస్తాను వస్తాను అనుకుంటూ అని చెప్పినారు. ఆయన కూడా రాలేదు. అయితే మాకైతే అసంతృప్తి అయితే ఉంది ప్రధాన అభ్యర్థులు రాకపోవడము. కాకపోతే మేము నిర్వహించిన ఈ కార్యక్రమంలో 10 మందికి 7 మంది రావడం మేము సక్సెస్గా భావిస్తున్నాము. చాలా చక్కగా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. మా యొక్క ఎక్స్పెరిమెంట్ ఏమంటే ఈరోజు యోగ్యత ప్రమాణాలు, అదేవిధంగా అవగాహన కలిగిన అభ్యర్థులు ఈరోజు ప్రజలు ఎన్నుకుంటున్నారా లేక ప్రజలకు ఎన్నుకునే అవకాశం ఇస్తున్నారనేటువంటి సందిగ్ధంలో ఈ పేపర్ అన్ని కూడా రేపు 13వ తేదీ అయిన తర్వాత మేము దీన్ని కరెక్షన్ చేసి ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయో తెలుపుతూ అప్పుడు ఒక ప్రెస్ మీట్ పెడతాం. అప్పుడు ఒక దీని ప్రాముఖ్యాన్ని వివరిస్తాం. ప్రస్తుతానికి ఆ ఇద్దరు అభ్యర్థులు రాకపోవడం వెలితిగా ఉంది. దశరథ నాయుడు వస్తానని చెప్పాడు కానీ ఆయన కాబట్టి మిగిలిన 7 మంది వచ్చినారు. ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యింది, చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు నియోజకవర్గంలో కాదు రాష్ట్రమంతా జరపడానికి ఎన్నికల సంఘమే ముందుకు రావాలని చెప్పేసి మాకు మనం చేసుకుంటూ మనం చేస్తున్నాం. నేను ఆడా కన్వీనర్గా కెపాసిటీలో ఇది నిర్వహించినాను. అదేవిధంగా మా సోదరుడు గ్రామాభివృద్ధి సంఘం అధ్యక్షుడు ఈ పరీక్షలు నిర్వహించడంలో ప్రధాన పాత్ర పోషించినాడు. Thank you very much.
ఈ ప్రోగ్రాన్ని ఎంత ఇంటాక్ట్గా మెయింటైన్ చేస్తూ పెద్ద హైదరాబాద్ నుంచి ఫోన్ చేసిన మా రెడ్డి గారికి అండ్ హెడ్ మాస్టర్ గారికి, దీన్ని పునరుద్ధరించిన ఈ ప్రోగ్రామ్ చేసిన పునాదులు పోషించిన వాళ్ళకందరికీ స్పెషల్ నా ధన్యవాదాలు. ఎందుకంటే ఆల్ పార్టీస్కి ఒక రోజుకి 4 సార్లు 5 సార్లుగా ఫోన్ చేస్తూ ఈ సమయాన్ని కేటాయించి ఆదివారం రోజు ఎనిమిది పార్టీ మెంబర్స్ అందరినీ పిలిపించి ఇక్కడ కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపించినందుకు రియల్లీ మన యొక్క టౌన్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రతి ఒక్క పార్టీ కూడా నిర్ధారించి మన టౌన్కి ఏం లోటుపాట్లు ఉన్నాయి, ఏం చేస్తే సరిపోతుంది, దాంట్లో మంచి మంచి క్వశ్చన్స్ ఇచ్చారు. క్వశ్చన్స్లో ఆన్సర్ ఆలోచించి రాస్తే చాలా నీట్గా ఉన్నాయి. ఎందుకంటే నేను నిన్ను విమర్శించడం, నువ్వు నన్ను విమర్శించడం అది కేవలం దేనికి ఉపయోగపడదు, కానీ టౌన్కి ఉపయోగపడే పాయింట్లు ఉన్నాయి అందులో. వాటి సమర్థవంతంగా కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మన ఆదోని టౌన్ ఎంతో బాగుపడుతుందని మీ యొక్క సమక్షంలో అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటాను. Independent candidate please. Thank you.
నేటి రాజకీయ ప్రక్షాళన కోసం ఒక చక్కటమైనటువంటి దాన్ని ఎంచుకున్నటువంటి ఆదినారాయణ గారికి నా పాదాభివందనాలు. ఇలాంటి ఆలోచన కూడా ప్రతి నియోజకవర్గంలో జరిగినట్లయితే ఎవరు అభ్యర్థులు, ఎవరు రౌడీలు, ఎవరు అభివృద్ధి చేయడానికి వస్తున్నారు కాబట్టి అనే ఆలోచన బయటపడుతుంది. ముఖ్యంగా మన రాజకీయాల్లో యువత ముందుకు రావాలి.
అనే ఆలోచన అందరిలో ఉంటుంది, కానీ ఇంప్లిమెంటేషన్ చాలా తక్కువగా ఉంటుంది. అందరిలో ఆవేదన ఉంటుంది, రాజకీయాలు ఎలా మార్చాలి అని ఆవేదన చెందుతున్నాం. కానీ వచ్చినటువంటి వ్యక్తులకు, యువతకు ఆదరణ లేకపోతా ఉంది. కాబట్టి డబ్బుకు, మద్యానికి ఎవరు కూడా లొంగకుండా ఫస్ట్ మనం మారాలి. మనతో పాటు మన కుటుంబ సభ్యులు మారినట్లయితే ఆదోని అభివృద్ధి చెందుతుంది, అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా ఆధునిక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు సార్ చూసిన మేము ఎగ్జామ్ మేము రాసిన దాంట్లో ప్రతి ఒక్క పాయింట్ ఆధునిక ఖచ్చితంగా అవసరం. మేము ఏం చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పి దాంట్లో సబ్జెక్ట్లో ప్రతి ఒక్క సమస్య ఖచ్చితంగా అది అవసరమే ఆధునికి. ప్రతి ఒక్క బ్రిడ్జ్ కానీ పడిపోతున్నాయి, బ్రిడ్జ్ పడిపోతే కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇక్కడ ఎంక్రోచ్మెంట్ అవసరం ఉండదు ఆధునికి. ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. మేము నీళ్లు స్టోరేజ్ చేసుకున్న ఎట్లా చేసుకున్న కూడా అవగాహన లేకుండా రాజకీయ నాయకులు అయిపోయినాయి. మేము వెంటనే నీళ్లు రామ్జాలకు కూడా డెవలప్మెంట్ చేసి హోటల్ వాళ్ళు పరిశీలిస్తారు. మా మేము ఎట్లా ఆలోచన ఉన్నది, మా ఆలోచన ఏమో ఎట్లా ఉన్నదని అందుకోసమే వచ్చిన వాళ్ళకంతా బిఎస్పీ పార్టీ తరపు నుంచి మీకు ధన్యవాదాలు.
నుంచి నేను ఒక రైతు బిడ్డ కాబట్టి ఆదోని సమస్యలకు పరిష్కారం చెప్పే రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఆదోనిలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, ఎందుకంటే ఒకప్పుడు కూడు గుడ్డ అని మన ఆరోగ్యము మన అభివృద్ధి అనే ఒక లేదు. ఎందుకంటే కాలుష్యం ఎక్కడ చూసినా వాతావరణం బాగలేదు. మనం బాగుంటే కదా, ఆరోగ్యంగా ఉంటే కదా కూడు గుడ్డ ఉండడానికి. మనం హాస్పిటల్ బయటకు కావాలంటే కాలుష్యం. అదే ఈ విధంగా చాలా ఘోరంగా ఉంది ఆదోని పరిస్థితి. మన రోడ్డు విస్తరణ చేయడంలో కూడా ట్రాఫిక్ చాలా సమస్యలు ఉంది. మళ్ళీ మార్కెట్ చూసుకో, ఆంధ్రప్రదేశ్లో రెండో మార్కెట్ అంటారు. మళ్ళీ ఈరోజు అది రాజకీయంగా తొత్తుగా అయిపోయింది ఆ మార్కెట్. రైతులు పాలించే రైతులకు గిట్టుబాటు ధర కలిగించాలా? ఏ దాంట్లో చూసినా రాజకీయము. రాజకీయం ఎప్పుడు ఉండాలా? ఆధునిక అభివృద్ధి కోసమే రాజకీయం ఉండాలా? ఆధునిక బిజినెస్లో రాజకీయం ఉండకూడదు. ఆధునిక ప్రజల్లో వాళ్ళు పనిచేసే పేదల కోసము రాజకీయం ఉండకూడదు. కేవలం అభివృద్ధి కోసమే రాజకీయం ఉండాలి. ప్రజలకు సేవ చేసే ఒక రాజకీయం ఉండాలి. వాళ్ళు.
స్లోగా ఉంది కాబట్టి వాళ్ళు చేసే పనికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. వాళ్ళు ఏమి వాళ్ళ స్వార్థం కోసం చేయడం లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆదోని ప్రజలు బాగుండాలా, మన ఆదోని బాగుండాలా, అన్ని రంగాల్లో మనం అభివృద్ధి చెందాలా అనే ఒక ఆలోచన చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఉండేది ఎట్లా ఉందంటే అంతా అంపట్ డంపట్ ఉంది.
కాబట్టి ఈ సమావేశం ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ప్రజలారా మీరందరూ బాగా గమనించండి. ఎవరైతే మనకి మంచి చేస్తారో వాళ్ళెంట నడవండి, మీకు మంచి జరుగుతుంది. తాత్కాలికంగా ఏదో వచ్చిపోయిన వాళ్ళని వాళ్ళ డబ్బుకు ఆశపడి వాళ్ళు చెప్పే మాటలు నమ్మి మీరు మోసపోకండి. మీరందరూ ఐకమత్యంతోన ఈ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకెళ్తే ఇదిగా భవిష్యత్తులో చాలా మంచి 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 పనులు చేస్తుంది.
మరియు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి అభివృద్ధి గురించి కాకుండా మరి యువత కూడా చైతన్యంలో రావాలని నేను ముందుకు వచ్చి నా యొక్క తరఫున నేను నామినేషన్ వేయడం జరిగింది. మరియు నన్ను చాలా యువత అయితే మన పెద్దలైతే ప్రతి ఒక్కరు ప్రోత్సహించి నన్ను ముందు చాలా మందిగా నన్ను అడుగుతున్నారు. మీరు వేసిన నామినేషన్ మాలో చాలా సంతోషం కలుగుతుంది. ఆదోని అభివృద్ధి జెండాను మీరు మార్చుకొని మీరు అభివృద్ధి చేయాలని కోరుకొని మీకు సపోర్ట్గా నిలుస్తామని చాలా మంది నన్ను అడుగుతున్నారు సార్.
ఒక ఎన్నికల సంఘం నిర్వహించాల్సిన బాధ్యతను ఆయన నిర్వహించినట్లు. అదేవిధంగా ఈరోజు 9వ తేదీన ప్రజా దర్బార్ కూడా నిర్వహిస్తున్నాం. ఇక్కడికి హాజరైనటువంటి అభ్యర్థులందరూ కూడా ఆ ప్రజా దర్బార్లో కూడా పాల్గొనవలసిందిగా కోరుతూ, అది మన ఆదోనిపట్నంలో రెడ్డి హాస్టల్లో 9వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకు మొదలవుతుంది. కాబట్టి పార్టీల అభ్యర్థులంతా రావాల్సిందిగా కోరుతున్నాం. సహకరించినటువంటి అభ్యర్థులకైతేనేమి, అట్లాగే ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఆదినారాయణ గారికి సహకరించినటువంటి మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ఈ సమావేశాన్ని.